నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లోని ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్ అనేది ప్రతి ఒక్కటి కూడా అయిన సంవత్సరంలో ఇచ్చారు. మొదటిది తల్లికి వందనం, దాని తర్వాత స్త్రీ శక్తి, నిన్న నిన్న ఫ్రీ బస్ ఇచ్చారు, స్త్రీ శక్తి అని చెప్పేసి ఫ్రీ బస్ ఇచ్చారు. దాని తర్వాత పెన్షన్ ఇచ్చారు, దాని తర్వాత గ్యాస్ సిలిండర్ మూడు ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఇచ్చారు. మనకి రైతులందరికీ ఇరవై వేలు చొప్పున, మనకి ముప్పై ఐదు వేల మంది రైతులు ఉన్నారండి నర్సీపట్నం నియోజకవర్గంలో. ఇరవై ఐదు వేలు చొప్పున ఇరవై వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. దాంట్లోని మూడు విడతలు, మొదటి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు. ఈ ఈ పద్ధతిలోని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలోని ఇవ్వడం జరుగుతుందండి. సంవత్సరంలోకి రైతులందరికీ రైతులందరికీ ఇరవై వేలు రావడం జరుగుతుంది. మనకి సుమారుగా ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు మంది రైతులు ఉన్నారు. మొదటి విడత, రెండో విడత ఇన్స్టాల్మెంట్స్ లోని మనకి తొందరగానే పడుతుంది. రెండో విడత కూడా ఇరవై నాలుగు కోట్లు టోటల్ గా, అంటే మూడు మూడు విడతలు పడ్డాక అరవై నాలుగు కోట్లు. ఈ ఇన్స్టాల్మెంట్ మాత్రం ప్రతి సంవత్సరం రైతుకి భరోసా, అదే రైతు అన్నదాత సుఖీభవలోని పడుతుంది.
సంక్షేమం అనే పేరుతోటి సంక్షోభాన్ని సృష్టించి ఎలా వెళ్లాలో ఎలా ప్రయాణం చేయాలో తెలియని పరిస్థితుల్లో నూట అరవై నాలుగు సీట్లతోటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్పిన ప్రతి పనిని కూడా నెరవేర్చుకుంటూ రావడం జరుగుతుంది. ముఖ్యంగా పెట్టుబడులు తీసుకొచ్చి ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల పెట్టుబడులు ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చాయి. మనం చెప్పినట్లుగా మన యువ నాయకులు లోకేష్ బాబు చెప్పినట్లుగా సంవత్సరానికి ఐదు లక్షల ఉద్యోగాలు సృష్టించడం కూడా ఖచ్చితంగా జరుగుతుంది. అదేవిధంగా అన్ని సూపర్ సిక్స్ లో మనం చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని పేజ్డ్ వైజ్ వరుసగా ఒకటి ఒకటి నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. ముఖ్యంగా ఈవేళ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము రైతులకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కింద మనం ఎంత డబ్బు ఇచ్చామో ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన మండలంలో పదివేల ఐదు వందల డెబ్బై ఐదు మంది రైతులకు ఏడు కోట్ల పదహారు లక్షల రూపాయలు పైచిలుకు డబ్బు జమ అయిందని చెప్పి చెప్పడం మన రెండో తారీఖుని రకంగా జరిగింది. అలాగే మన నియోజకవర్గం చూసినట్లయితే ముప్పై ఐదు వేల మంది రైతులకి ఇరవై మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు జమ అయింది. సో ఈ రకంగా ఒక పక్క సంక్షేమాన్ని, ఒక పక్క అభివృద్ధిని, ఒక పక్క ఉద్యోగ అవకాశాల కల్పన జరగాలి. ఆ రకంగా ప్రయాణం జరుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ రోజు నియోజకవర్గంలో ఇంత భారీ స్థాయిలో ట్రాక్టర్ ర్యాలీతో ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తుంటే రైతుల్లో అన్నదాన సుఖీభవ మీద ఎంత ఉత్సాహం ఉందో, ఈ ప్రభుత్వం రైతుల మీద చూపిస్తున్న ప్రేమ ఏంటన్నది ఈ రోజు నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. సూపర్ సిక్స్ హామీ ఇచ్చాం. సూపర్ సిక్స్ హిట్ అయిందా లేదా? హిట్ అయిందా లేదా? అన్నా ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఏదైతే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పటికీ కూడా ఏదైతే హామీ ఇచ్చామో రైతుల ముఖాల్లో చిరునవ్వు అందించాలన్న ఉద్దేశంతో మొన్న ఏడు వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేయడం జరిగింది. దానికి బాసటగా రోజు రైతులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేసి మనం మంచి ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించవలసిన అవసరం ఉందని చెప్పి రైతులు ముందు రావడం చాలా సంతోషకరం.
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సూపర్ సిక్స్ పథకాల్లో మొదటగా రైతు భరోసా కార్యక్రమాన్ని మన అందరికీ కూడా పార్టీలకు అతీతంగా ఇచ్చినందుకు రైతులందరూ ఎంతో సంతోషించి మన చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అభినందించి ఈవేళ ట్రాక్టర్లు రైతులందరూ ట్రాక్టర్లు వేసుకుని సంఘీభావం తెలిపినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతు ఖాతాలోని కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు వేయడం జరిగింది. దానికి కృతజ్ఞతగా సీఎం సార్కి, పిఎం సార్కి thanks చెప్పుకుంటూ రైతులందరూ ఈ విధంగా మరి నర్సీపట్నం కౌన్సిలర్ రాజేష్ బాబు గారి ఆధ్వర్యంలో, నందిపల్లి వెంకటరమణ గారి ఆధ్వర్యంలో, అలాగనే కరగ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి ర్యాలీగా నాతవరం వరకు వచ్చి సీఎం సార్కి, పిఎం సార్కి మరి thanks చెప్పినందుకు రైతులందరికీ కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేస్తున్నాం.
అనేది మరొకసారి నిరూపితం అయింది. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు గురించి ఈ సంవత్సరంన్నర కాలంలో అనేక సంక్షేమ పథకాలు, ఇక తాండవ ప్రాజెక్టుకు సంబంధించి గౌరవ స్పీకర్ గారు అయ్యన్న పాత్రుడు గారు దాంట్లో పూడికి అవనియండి, లైనింగ్ అవనియండి, అదేవిధంగా గేట్ అవనియండి, అనేక అభివృద్ధి పథకాలు కూడా చేయడం అనేది జరిగింది.
సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని కూడా అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ మొన్న తాండవ నీరు వదలడం జరిగింది. రైతుల్లో చిన్న అపోహ పుట్టించారు రైతులు.
గేట్లు లెక్కలేదండి, చాలా పొరపాటుది. అది ఎంతంటే వేళ నీరు కూడా వదలడం జరిగింది. గేట్లు లేకపోవడం కాదు, సైకిల్ ఉండడం వల్ల ఆ నీరు అన్నగా స్పీకర్ గారే కొద్దిగా ఆపేయమని చెప్పడం జరిగింది. తలుపులు లేకపోవడం లేదు, తలుపులు లెగిస్తున్నాయి. ఇవన్నీ తప్పుడు మాటలన్నీ కూడా పుకార్లు వినకూడదు.
ప్రభుత్వం దగ్గర నుంచి చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాను. అలాగే గ్యాస్ విషయం తెలియంటి, అలాగే అన్ని కార్యక్రమాలు బస్సు విషయం కూడా నిన్న సాయంత్రం ఓపెన్ చేయడం జరిగింది. అయినా ఈ అన్ని కార్యక్రమాలు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి ఈ ఆశీస్సులు ఇవ్వాలని మన వారి పెద్దలకు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అయ్యన్న పాత్రుడు అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వారందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.